హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ కింద అయితే మిల్ మేకర్ బజ్జీ అయితే వేస్తున్నాను. ఈ మిల్ మేకర్ బజ్జీని చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. ఈ బజ్జీని ఈజీగా చేసుకోవడమే కాదు, అంతే టేస్టీగా ఉంటుంది. ఎవరైనా సరే చాలా ఇష్టంగా అయితే తినేస్తారు ఇలా చేసి పెట్టినట్లయితే. ముందుగా అయితే మిల్ మేకర్స్ అయితే తీసుకోవాలి. ఈ మిల్ మేకర్స్ అయితే 5 నిమిషాల పాటు వాటర్ పోసేసి అయితే నానబెట్టుకోవాలి. మనం బజ్జీ వేయడానికి ముందుగా 5 నిమిషాల ముందు అయితే ఇలా వాటర్ పోసేసి నానబెట్టేసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. మిల్ మేకర్స్ అయితే బాగా నానిపోయాయండి, మెత్తగా అయితే నానాయి. చూడండి, ముక్కల కింద కూడా ఇరుగుతున్నాయి. ఈ విధంగా అయితే నానాలి. ఇప్పుడైతే ఇందులో ఉన్న వాటర్ని అయితే రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా పిండినట్లయితే వాటర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే వాటర్ని రిమూవ్ చేసేసి అయితే తీసి పెట్టాను. బజ్జీ వేయడానికి అయితే పిండి అయితే కలుపుకోవాలి. ఒక బౌల్ అయితే తీసుకుని 1 కప్ శనగపిండి అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న మిల్ మేకర్స్కి 1 కప్ శనగపిండి అయితే సరిపోతుంది. అలాగే టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉండడానికి అయితే వేసాను. అలాగే కొద్దిగా చిటికెడంటే వంట సోడా అయితే వేయాలి, మరీ ఎక్కువగా అయితే వేయకూడదు. ఒకసారి గరిటతో కానీ ఇసుకరితో కానీ కలిపేసి నెక్స్ట్ ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. బజ్జీకి పిండి అనేది కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, లూజ్ అయిపోతుంది ఒకసారి వాటర్ పోసేసినట్లయితే. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా ఎక్కడ ఉండలు లేకోకుండా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, మిల్ మేకర్ బజ్జీ వేయడానికి పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలిపినట్లయితే మిల్ మేకర్ పిండి అయితే పట్టి బజ్జీ బాగా అయితే వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేయాలి. ఆయిల్ వేడైన తర్వాత పిండిలోకి మిల్ మేకర్స్ అయితే వేసేసుకోవాలి. చూడండి, వేసుకున్న తర్వాత ఈ మిల్ మేకర్స్కి అయితే పిండిని పట్టించి ఆయిల్లోకి అయితే వేసేసుకోవడమే. చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి ఈ విధంగా అయితే. ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడు ఆయిల్ సరిపడా బజ్జీలు అయితే వేసేసుకోవడమే. ఈ బజ్జీలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టుకోండి. మీడియంలో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల లోపల ఉన్న మిల్ మేకర్ కూడా చాలా బాగా అయితే ఉడుకుతుంది, పైన కూడా క్రిస్పీగా అయితే ఉంటాయి బజ్జీలు. చూడండి, ఇలా ఆయిల్ సరిపడా బజ్జీలు వేసేసిన తర్వాత ఒక నిమిషం తర్వాత అయితే అన్ని వైపులా ఫ్రై అయ్యేటట్టుగా అయితే గరిటెతో కదుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుని తీసేసుకోవడమే. చూడండి, ఫ్రై అవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయడమే.
చూడండి, చాలా బాగా వచ్చాయండి మీల్ మేకర్ బజ్జీలు అయితే. ఇప్పుడు ఇవి తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసేస్తున్నాను. అలాగే మిగిలిన మిల్ మేకర్స్ కూడా వేసేసుకోవడమే. ఇలా ఆయిల్ సరిపడా మిల్ మేకర్స్ అయితే వేసేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేయడమే. ఈ విధంగా అయితే మొత్తం మిల్ మేకర్స్ని అయితే వేసేసాను ఈ బజ్జీ కింద. ఇలా చేసి పెట్టినట్లయితే మా ఇంట్లో అయితే మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తినేస్తారండి. ఇలా చేసినట్లయితే లోపల వరకు కూడా మిల్ మేకర్ ఉడికి చాలా బాగుంటాయి బజ్జీలు అయితే. ఇప్పుడైతే ఒక బజ్జీని అయితే ఇరిపి చూపిస్తాను చూడండి. లోపల వరకు మిల్ మేకర్ కూడా చాలా బాగా అయితే ఉడికింది. ఈ బజ్జీ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటి ఈజీ రెసిపీస్ని అయితే మన అఖిల్ హోమ్ స్టైల్ కుకింగ్లో అయితే చూసేయండి. Like and subscribe.